సరే, ప్రభు నామమున పాస్టర్లందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవుని మహాకృపను బట్టి నేటి వరకు మనం సజీవంగా ఉన్నాం. అందును బట్టి మనందరము ఆ దేవాది దేవునికి రుణస్థులం. ఆయనకు రుణస్థులం కాబట్టి ఆయన సన్నిధికి మనం అందరము చేరి రాగలిగినాం. పిలువబడిన వారు అనేకులు, ఏర్పాటు చేయబడి చేర్చబడిన వారు కొంతమంది కదా. ఇది మేము మూడు సంవత్సరాలు ఫేస్ చేసినాం ఇట్లా. ఇప్పుడు దాకా పాస్టమ్మ గారు చెప్పినారు కదా, చాలామందిని పిలవడము, వాళ్ళందరూ వస్తామని చెప్పిన కారణాన ఎక్కువ చేసి పెట్టడము, అదంతా వేస్ట్ కావడము, ఇట్లాంటివన్నీ జరుగుతూనే ఉంటాయి. సేవా భారం కలిగిన వాళ్ళు ఖచ్చితంగా ఆయన సన్నిధికి రావాలని, విషయాలు నేర్చుకోవాలని, మన సంఘాన్ని అభివృద్ధి చేసుకోవాలన్న ఆశ ఖచ్చితంగా ఉంటుంది. ఎన్ని ఆటంకాలు వచ్చినా మనం మాత్రం వస్తాం కదా. సరే, మంచిది. నా పేరు స్వర్ణలత. మాది నందికొట్కూరు తాలూకా పక్కన పదహైదు కిలోమీటర్ల దూరంలో కొండప్రాగటూరు. మాది అంతా నీటి మునుక ప్రాంతము. ఏడు గ్రామాలు మునిగిపోయిన కారణంగా ఆ గ్రామాలన్నీ తీసి ఒక చోట ఎత్తికట్టి ఆ గ్రామానికి నెహ్రూ నగర్ అని పేరు పెట్టినారు. అక్కడ అక్కడి నుంచి వచ్చిన నేను. నేను నా పెళ్ళి కాకముందే నేను ప్రభువుని అంగీకరించిన. మా నాన్న కొంచెం పరిచర్యలో ఉన్న కారణాన్ని బట్టి నాన్నతో పాటు నేను పరిచర్యలో ఉండడము, అట్లా మామూలుగా ఒక క్రైస్తవురాలిని కాబట్టి నేను కూడా ఇట్లా ప్రభు పనిలో ఉండాలా, దేవుని వాక్యాన్ని చదువుకోవాలా అన్న ఆలోచనతో అట్లా ఉండేదాన్ని. నాకు వివాహం అయింది. మంచి విశ్వాసి అయిన భర్తను దేవుడు నాకు ఇచ్చినాడు. తను కూడా సేవలో ఉన్నాడు. మేమిద్దరము చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఆ నెహ్రూ నగర్ గ్రామంలో బెరాకా క్రిస్టియన్ అసెంబ్లీ అనే సంఘాన్ని ఆత్మీయంగా పోషిస్తూ ఉన్నాం. తర్వాత నేను పాస్టమ్మ గారు రెండు వేల పదిహేడో సంవత్సరం అనుకుంటా హైదరాబాద్లో ఒక మీటింగ్లో కలిసినాం. మాకు అంతకుముందే వాళ్ళు బంధువులు, అయితే మాకు కాంటాక్ట్ లేదు.
కాంటాక్ట్ లేదు. అక్కడ హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత అక్కడ మీటింగ్ విన్నప్పుడు తనకొచ్చిన దర్శనం, దేవుడు తనతో మాట్లాడిన విషయం అక్కడనే చెప్పినారు. మన పాస్టరమ్మలు ఇట్లున్నారు కదా, ఇట్లా వాళ్ళను అభివృద్ధి చేయడానికి అంటే మేము ఉమెన్స్ ఎంపవర్మెంట్ ప్రోగ్రామ్కి వెళ్ళినాం. అక్కడ ఉమెన్స్ ఎట్లా వాళ్ళని పవర్ చేయాలా, వాళ్ళని అన్ని విషయాల్లో ఎట్లా రాణించాలన్న సంగతులను నేర్చుకోవడానికి అక్కడికి వెళ్ళినాము. అక్కడనే చెప్పినారు. తెలియదు, వచ్చిన తర్వాత దాన్ని అమలు పరిచేసినారు. మళ్ళీ కొంత గ్యాప్ వచ్చింది, మాకు ఇద్దరికి రిలే కాంటాక్ట్ లేదు. తర్వాత కొన్ని రోజులకు కలిసినాము. కలిసిన తర్వాత రెండు వేల ఇరవై మార్చి నెలలో ఒక చర్చిలో కలవడం జరిగింది. సండే స్కూల్ పరిచర్య పాస్టమ్మ గారు కూడా చాలా చురుగ్గా చేస్తారు. ఆ పరిచర్య నిమిత్తమై మేము అక్కడికి రావడం జరిగింది. అక్కడ ఈ మినిస్ట్రీ ఇట్లా స్టార్ట్ అయింది, ఇట్లా జరుగుతూ ఉంది అని చెప్పినారు. ఆ మంత్ నుంచే నేను యాడ్ అయినా ఈ మినిస్ట్రీలో. అంతకుముందు నేను చేసిన పరిచర్య అంతా ఒకసారి ఆలోచన చేసిన, అక్కడికి వచ్చిన తర్వాత ఆ ప్రోగ్రాంలో కొన్ని విషయాలు చెప్పినారు పాస్టరమ్మ గారు. ఒక పాస్టరమ్మ అంటే ఎట్లుండాలా, చాలా మటుకు పాస్టర్స్ను వివాహం చేసుకున్నందుకే పాస్టరమ్మలైనారు కదా. ఆ సంగతులన్నీ చెప్తున్నప్పుడు నిజమే కదా, మనకు ఒక క్యాడర్ ఉంది, దాన్ని డెవలప్ చేసుకోవాలా అనే ఆలోచన నాకు వచ్చింది. అంతవరకు నేను నా వంతు పని ఏదైతే ఉందో సంఘంలో అది చేయగలుగుతున్నాను. పాస్టర్ లేకుండా చేయలేను, పాస్టర్ లేకుండా చేయలేను. ఒక పాస్టర్ అమ్మగా నా వంతు పని నేను ఏదైతే చేయగలుగుతానో అది మాత్రమే చేయగలుగుతున్నా. అక్కడ ఆ సహవాసానికి వచ్చిన తర్వాత నేను నేర్చుకున్న విషయాలను బట్టి నా పరిచర్య చాలా అభివృద్ధి చెందింది దేవుని మహాకృపను బట్టి. నందికొట్కూరులో మేము ఉంటున్నాము, ఉండేవాళ్ళం అప్పుడు. ఆ నందికొట్కూరులో ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకోవడము, అప్పటికే అది ఉంది, కానీ ఖచ్చితంగా నా భర్తనే ఉండాల. టైం నందికొట్కూరులో ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు, మళ్ళీ నెహ్రూ నగర్లో పదిన్నర నుంచి ఒకటిన్నర వరకు అట్లా ప్రోగ్రామ్స్ చేసుకోవాలా. తను లేకుంటే నేను ఒక్కదాన్ని దేవుని పని చేయలేను. అట్లాంటి సిచ్యువేషన్ నుంచి, అట్లాంటి పరిస్థితి నుంచి ఈ విమ్ మినిస్ట్రీ ద్వారా నా అంతకు నేను సంఘాన్ని నడిపించగల ఆ ధైర్యాన్ని దేవుడు నాకు ఇవ్వడం జరిగింది. నిజంగా చాలా అద్భుతం అనిపిస్తుంది, చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇప్పటికి నేను చూసుకుంటే, వెనకటి పరిస్థితిని చూసుకుంటే సంఘస్థులే, నా సంఘస్థులే ఆశ్చర్యపోయే విధంగా దేవుడు నన్ను ఆత్మీయంగా ఆ రీతిగా దేవుని పని కొరకే సిద్ధపరచుకోవడం కేవలం విమ్ మినిస్ట్రీ ద్వారానే. ఇంతకుముందు నాకెవ్వరు చెప్పినోళ్ళు కాదు.
నన్ను పాస్టరమ్మలు ఇద్దరు ఆత్మీయ తల్లులుగా నాకున్నారు. పాస్టరమ్మగా నువ్వు సంఘంలో చేయాల్సిన పని ఇది, నువ్వు ఇట్లుండాలని నాకెవ్వరూ చెప్పలేదు. నువ్వు తప్పు చేయకూడదు, నువ్వు ఇట్లా బ్రతకాలా, ఇట్లా బ్రతకాలా, ఇట్లా పెద్దలకు లోబడాలా, గౌరవించాలా అనే విషయాలు మాత్రమే నేర్పించినారు. కానీ ఒక పాస్టరమ్మగా సంఘములో నీ వంతు ఏంటి, నువ్వు చేయాల్సిన పని ఏంటి అన్న సంగతులు నాకు ఎవరు నేర్పించిన వాళ్ళు కాదు. కేవలం విమ్ మినిస్ట్రీలో మాత్రమే నేను నేర్చుకోగలిగిన. ఈ విషయాన్ని బట్టి నేను చాలా రుణపడి ఉన్న విమ్ మినిస్ట్రీకి చాలా సంతోషంగా ఉంది కూడా. కాబట్టి మనము చేసే పనులు దేవునికి ఇష్టంగా ఉండే పనులు మనం చేయాలనుకుంటే దాంట్లో మనం ఎంతవరకైనా రాణించగలుగుతాం. దేవుడు ఆ విధంగా మనల్ని అభివృద్ధి చేస్తాడు. నా జీవితమే దానికి సాదృశ్యం. మా నెహ్రూ నగర్లో నేను నేర్చుకున్నా కదా, నేను నేర్చుకున్న తర్వాత నెహ్రూ నగర్లో కూడా ఇట్లా ఒక కార్యక్రమం పెడితే బాగుంటుంది అని ఆలోచన నాకు వచ్చింది. అదే రోజే మీటింగ్ వెళ్ళినప్పుడు ఎవరైనా నందికొట్కూరులో బ్రాంచ్ పెట్టదలుచుకున్నాం, ఎవరైనా దాన్ని చూసుకోగలుగుతారా అని చెప్పినప్పుడు చాలా సంతోషం అనిపించింది.
అందరి కొరకు ప్రార్థన చేయాలి, దేవుని సేవ చేయాలి, అనేక ఆత్మలను మనము ప్రభు కొరకు నడిపించాలి. ఒక సైన్యముగా మనము బయలుదేరాలి.
నాకంటే ముందు సీనియర్స్ ఉన్నారు అక్కడ పరిచయం అయిన వాళ్ళు అందరూ.
మనమే కాదు, మనతో పాటు ఇంకా చాలా మంది సైనికురాలుగా మనము తయారు చేయాలి.
ఎవరు ఏమనుకుంటారు ఎవరు ఏంటి అనేది నేను ఏం ఆలోచన చేయకుండా నేను చేయెత్తిన, నేను ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని నందికొట్కూరులో నడిపిస్తానని. అంటే నాకు దేవుడు నాకు ఇచ్చినాడు ఆ ప్రేరేపణ, ఆ భారాన్ని బట్టి నేను వెంటనే చేయెత్తిన. నేను చేయెత్తి నేను కార్యక్రమాన్ని చేస్తా అని చెప్పిన కారణంగా కొంతమంది దూరం అయిపోయినారు మినిస్ట్రీకి. అంటే మేము సీనియర్స్ ఉండం, మాకేం అప్పగించలేదు, పాస్టమ్మ గారు నాకేం అప్పగియాలే, దేవుడు నాకు ప్రేరేపణ ఇచ్చినాడు, నేను చేస్తానని చెప్పి ముందర చేయెత్తిన. వాళ్ళు చేస్తామనుకున్నారేమో కానీ చెప్పలేకపోయినారు, తర్వాత బాధపడినారు. ఏది ఏమైతేనేమి దేవుని కార్యక్రమాలు చక్కగా మూడు సంవత్సరాలు అక్కడ చాలా బాగా జరిగినాయి. ఆ కార్యక్రమాల వలన పాస్టరమ్మలు చాలామంది మా దగ్గరికి సెవెంత్ డే పాస్టరమ్మ వాళ్ళు ఎక్కువ వచ్చేటోళ్ళు. వాళ్ళకైతే అసలు జీరో నాలెడ్జి బైబిల్లో. చాలా బాధ అనిపిస్తుంది. ఒక నలుగురు స్త్రీల గురించి మాత్రమే వాళ్ళకు తెలుసు. నేను బైబిల్ను చదువుతూ బైబిల్ను చదివిన చదువుతూ వాళ్ళకు ఎప్పుడన్నా ఇట్లా విషయాలు చెప్పి చెప్పాల్సి వచ్చినప్పుడు బైబిల్లో ఎంతమంది స్త్రీలు ఉన్నారమ్మా అంటే కొంతమంది ఏళ్ళ మీద లెక్క పెట్టుకొని చెప్పగలుగుతారు. దాదాపు ఆరు వందల మందిని నేను ఐడెంటిఫై చేసిన అంటే ఇంకా చాలా మంది ఉన్నారు పాస్టరమ్మలు, స్త్రీలు బైబిల్లో ఇంకా చాలామంది ఉన్నారు. అట్లా వాళ్ళు కొంతమంది నలుగురు ఐదు మంది పేర్లే, బైబిల్ పేర్లు కూడా ఆర్డర్గా చెప్పలేరు. కొంతమంది మాకు పాస్టరమ్మలు మీరు బైబిల్లో ముప్పై ఆరు పుస్తకాలు, తర్వాత అరవై ఆరు పుస్తకాల పేర్లు అవన్నీ చెప్తే నేను ఈ గిఫ్ట్ ఇస్తానని కొంతమంది ప్రోత్సహించి మా పాస్టరమ్మలకు నేర్పించడం జరిగింది. అట్లా గిఫ్టులు కూడా ఇచ్చినారు. ఇట్లా ఈ రకంగా మూడు సంవత్సరాల కాలంలో కొంతమంది పాస్టరమ్మలను మేము పాస్టమ్మ గారి ద్వారా అక్కడ కార్యక్రమాన్ని నడిపించడం ద్వారా చక్కగా వాళ్ళు ఈ దినాన సంఘంలో కార్యక్రమాలను జరిపించుకుంటున్నారు. ఒకవేళ వాళ్ళ పాస్టర్ లేకపోయినా కూడా వాళ్ళు ఉపవాస ప్రార్థనలు, ఏవైనా మధ్య కూడికలు చక్కగా చేసుకోగలుగుతున్నారు. నేను అక్కడ కార్యక్రమం నడిపించిన మూడు సంవత్సరాల కాలంలో దేవుడు నన్ను ఆశీర్వదించినాడు. నాకు ఇద్దరు పిల్లలు, కొన్ని లక్షల చదువు ఖర్చు లేకుండా దేవుడు ఫ్రీ సీట్ ఇచ్చినాడు నా కూతురుకు కానీ నా కొడుకుకు కానీ. కొన్ని లక్షల విలువ చేసే చదువు, అందరికీ కారు ఇచ్చినాడేమో కానీ దేవుడు నాకైతే అద్భుతంగా నా పిల్లలకు మంచి భవిష్యత్తు ఇచ్చినాడు. దాని ద్వారా అంటే మేము పరిచర్యలో విమ్ మినిస్ట్రీలో చేరిన తర్వాత బిజీ అయిపోయినాం దేవుని పనిలో. మేము చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నామని చెప్పినా కదా, నేను అంగన్వాడీ టీచర్ను, మా సారు చిన్న స్కూల్లో ప్రైవేట్ జాబ్ చేస్తూ ఉంటారు. ఇద్దరము మా డ్యూటీలు చూసుకొని వచ్చిన వెంటనే సాయంకాలం అయితేనే పరిచర్యకు వెళ్ళడం. ఈ విమ్ మినిస్ట్రీలోనే ఆ ధైర్యం. నేను ఒక్కదాన్నే వెళ్తుండేదాన్ని. ఇంతకుముందు ఖచ్చితంగా తోక అవసరం ఉండే, ఇప్పుడు తోక లేకుండానే దేవుని కృపను బట్టి నేను ఎక్కడికైనా కూడా ఎక్కడికైనా కూడా రాత్రి తొమ్మిది పది అయినా కూడా తిరిగి రాగలుగుతున్నా. అంత అద్భుతంగా దేవుడు ఆశీర్వదించి పని అప్పగించినాడు. ఇంతగా ఈ పనులన్నిటినీ దేవుడు తన కృప ద్వారా నేర్చుకున్న విషయాలను బట్టి, నేర్చుకున్న విషయాలు మనం కూర్చున్న కాన్నే కూర్చుంటే ఏం నేర్చుకోలేం, ఏమీ సాధించలేం. అది ఎంత కష్టమైనదైనా నేను ఇది చేయగలను, ఇది చెయ్యాలా అన్న ఆశ మనలో ఉండి, ఇది చేయగలను అన్న దృఢ సంకల్పం మనలో ఉంటే ఖచ్చితంగా ఆ పనులు చేయగలుగుతాం. దేవుడు ఆ కార్యాన్ని చేయిస్తాడు. పాస్టరమ్మగా నన్ను దేవుడు ఏర్పాటు చేసుకునేదే అందుకు అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఒక ప్రణాళికతో దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఒక ప్రణాళికతో, నీ పట్ల నా పట్ల ఒక ప్రణాళిక ఉంది ఆయనకు. తన కృపలో తన కొరకై ఈ పనులు చేయాలని. నేను కొన్ని గృహాలు విజిట్ చేస్తున్నప్పుడు కొంతమంది కుటుంబ యజమానులు, ఎందుకమ్మా ఆ మందిరానికి వచ్చి అక్కడ ప్రార్థనలో కూర్చొని నెమ్మదిలే, ఊరికే దానికోసం దీనికోసం పదవుల కోసం గొడవలు పడుతూ ఉంటారు, మేము ప్రార్థన మేము అసలు చర్చికే రాము, మేము ఇంట్లో ప్రార్థన చేసుకుంటాము అని చెప్తున్నారు. అప్పుడు నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిన, ప్రభువా ఏంటి పరిస్థితి, ఎందుకు వాళ్ళు మందిరానికి రాము అని అంటున్నారు, నాకైతే ఈ భారాన్ని పెట్టినావు అని ప్రార్థన చేసుకున్నప్పుడు మరుసటి రోజు నేను అనుకోకుండా మళ్ళీ రెండు కొన్ని రోజులకు వాళ్ళ గృహాన్ని దర్శించినప్పుడు దేవుడే మాట్లాడిస్తున్నాడు. చూడు, దేవుడు చెప్తున్నాడు, ఎత్తబడి సంఖ్యలో సంఘం ఉంటుంది, సంఘాన్ని నువ్వు సిద్ధపరచాలా అని చెప్పినాడు కదా. సంఘాన్ని సిద్ధపరచాలంటే దానికోసమే మనల్ని అందరినీ ఏర్పాటు చేసుకున్నాడు. సంఘములో ఉన్న వాళ్ళందరినీ మనము కాయాల కదా, వాళ్ళను చక్కగా మేపాల.
మంచి ఆత్మీయ ఆహారముతో వారిని మేపాల, వారిని బలపరచాల, వారిని ఆత్మీయతలో స్థిరపరచాల. ఇవన్నీ మనకు దేవుడిచ్చిన ఒక భారమైన పరిచర్య పని. ఈ పనిని సులువు చేయడానికి ఆయన మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఆ ఇంటికి వెళ్ళినప్పుడు నాకు తెలియకుండానే వాళ్ళతో మాట్లాడిస్తున్నాడు దేవుడు. నాకు తెలియకుండానే నువ్వు పక్కనుంటే నీ పరిస్థితి ఇది, నువ్వు సంఘములో ఉంటే ఇట్లుంటుంది అని చెప్పినప్పుడు వాళ్ళు కొన్ని రోజులకు దేవుని కృపను బట్టి సహవాసంలోకి రాగలుగుతూ ఉన్నారు. ఈ విధంగా దేవుడు ఈ విమ్ మినిస్ట్రీ ద్వారా ఎన్నో విషయాలు ఎన్నో విషయాలు నేర్పిస్తూ ఆత్మీయంగా ఇన్ని నేర్చుకున్నా కూడా నేను ఇంకా వెళ్తూ ఉంటా. అంటే వెళ్ళినప్పుడల్లా ఒక కొత్త విషయం ఖచ్చితంగా నేర్చుకుంటా. ఇంకా ఇన్ని రోజుల నుంచి నేను విమ్ మినిస్ట్రీకి వెళ్తున్నా కదా, ఇంకా ఎందుకులే నేను ఇంకా నేర్చుకున్నా కదా అనే ఆలోచన నాకు ఎప్పుడూ రాలే. నాకు దేవుడు చెప్పినాడు, నువ్వు చచ్చిపోయే వరకు విద్యార్థిగానే ఉండాలి దేవుని సన్నిధిలో, చచ్చిపోయే వరకు ఒక విద్యార్థిగానే నువ్వు కూర్చొని నిమ్మలంగా నేర్చుకోవాలా అని. దాన్ని బట్టి నేను ప్రతి నెల అంటే నాకు అవకాశం ఉన్నప్పుడల్లా నేను తప్పకుండా విమ్ మినిస్ట్రీకి ఆ కార్యక్రమాలకు హాజరైతూ దేవుని పనిలో నేను కూడా ఒక భాగస్వామిగా ఉండడము అది దేవుడు మనకిచ్చిన గొప్ప వరమే. నిజంగా ఎవ్వరూ చెప్పరు ఇట్లాంటి విషయాలు. ఇక్కడ మన మాకైతే పాస్టర్ అమ్మ మా డ్రెస్ అపీరియన్స్ బాగలేకపోయినా కూడా ఒక అమ్మలాగా దండిస్తారు. నువ్వు ఒక పాస్టర్ అమ్మవు, అంతమందికి నువ్వు సేవకురాలివి, నీ దగ్గరికి ఎంతోమంది ఆదరణతో వస్తారు, నువ్వెందుకు ఏడుపు ముఖం వేసుకొని ఉండవు, నువ్వెందుకు అట్లాంటి చీరగా, ఇట్లా ఒక అమ్మలాగా, ఒక అమ్మ తప్ప ఎవరు చెప్పరు కదా అట్లాంటి విషయాలు. అట్లా చెప్పి ప్రతి విషయాన్ని ప్రతిదీ ఐడెంటిఫై చేసి మా ఫేస్ ఎట్లుంది, మా డ్రెస్ అపీరియన్స్ ఎట్టుంది, మా నడక ఎట్టుంది, అన్ని విషయాలు పరిశీలన చేసి మమ్మల్ని హెచ్చరిస్తూ ఇట్లా ఉండకూడదు ఇట్లా ఉండాలన్న సంగతులు నిజంగా నా నేను నేను చెప్పిన కదా మీకు, చిన్నప్పటి నుంచి నేను పరిచర్యలో ఉన్న ప్రభువుని అంగీకరించిన, కానీ విమ్ మినిస్ట్రీలో నేర్చుకున్న విషయాలు నాకు ఎవరు చెప్పలే.
అందరి కొరకు ప్రార్థన చేయాలి, దేవుని సేవ చేయాలి, అనేక ఆత్మలను మనము ప్రభు కొరకు నడిపించాలి. ఒక సైన్యముగా మనము బయలుదేరాలి. మనమే కాదు, మనతో పాటు ఇంకా చాలా మంది సైనికురాలుగా మనము తయారు చేయాలి.
నిజంగా దేవుని సన్నిధిలో నిలబడి చెప్తున్నా. ఇక్కడికి వచ్చిన తర్వాత వ్యక్తిగతమైన విషయాలు కానీ, కుటుంబ విషయాలలో నుంచి కానీ, సంఘము ఎట్లా అభివృద్ధి చేసుకోవాలన్న సంగతులను కానీ నేను విమ్ మినిస్ట్రీలోనే నేర్చుకున్నా. ఈ విమ్ మినిస్ట్రీ ద్వారానే దేవుని కృపను బట్టి దేవునికి ఇంకా సమీపస్తురాలనై దేవుని పనిలో ఇంకా ఉన్నతంగా దేవుడు వాడుకుంటూ ఉన్నాడు. ఈ రీతిగా ఆశీర్వదింపబడాలి అంటే మనమందరము కూడా దేవుని పనిలో ఉంటూ ఈ విమ్ మినిస్ట్రీకి అనుబంధంగా ఉంటూ అన్ని విషయాలు నేర్చుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. ఈ విధంగా ఈ సమయాన్ని నాకు ఇచ్చి నాకు ఇచ్చినందుకు మీ అందరికీ ప్రభు నామమున వందనాలు తెలియజేసుకుంటున్నాను.
క్రీస్తు సాక్షులుగా, సైన్యముగా, మహాసైన్యముగా, సైన్యముగా, గొప్ప సైన్యముగా, సాక్షులుగా, క్రీస్తు సాక్షులుగా, సైన్యముగా.